శ్రీమాత్రే నమః. హరివిల్లు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ వనజ విశ్వనాథన్ అండి. ఈరోజు మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఓం శ్రీ గణేశాయ నమః. ఎలుక పైన ఊరేగి ఎల్ల లోకములు తిరిగి ఏలుచుందు వెల్లరను గణపతి ఎటు పొగడుదు నీ మహిమలను. ఎలుక పైన ఊరేగి ఎల్ల లోకములు తిరిగి ఏలుచుందు వెల్లరను గణపతి ఎటు పొగడుదు నీ మహిమలను. మోదకముల నైవేద్యం భుజింపుచు కడుపార మోదముందు విఘ్నేశ్వరా భక్తుల మ్రొక్కుల గొనుమో దొరా. మోదకముల నైవేద్యం భుజింపుచు కడుపార మోదముందు విఘ్నేశ్వరా భక్తుల మ్రొక్కుల గొనుమో దొరా. ఎలుక పైన ఊరేగి ఎల్ల లోకములు తిరిగి ఏలుచుందు వెల్లరను గణపతి ఎటు పొగడుదు నీ మహిమలను. ఎన్నెన్నో అడ్డంకులు ఈ బ్రతుకు పొడుగున అన్ని అడ్లు తీరునట్లు వరమీయగ బిరాన వేడెదమో గజవదనా గతి వేరెవరిక నిను వినా. ఎలుక పైన ఊరేగి ఎల్లలోకములు తిరిగి ఏలుచుందు వెల్లరను గణపతి ఎటు పొగడుదు నీ మహిమలను. లోకములో మొదటి పూజ నీకే గద విఘ్నరాజ నీ ఘనతకు వేరేలని దర్శనం మాకు నీ వసగుము నీ దర్శనం. లోకములో మొదటి పూజ నీకే గద విఘ్నరాజ నీ ఘనతకు వేరేలని దర్శనం మాకు నీ వసగుము నీ దర్శనం. ఎలుక పైన ఊరేగి ఎల్ల లోకములు తిరిగి ఏలుచుందు వెల్లరను గణపతి ఎటు పొగడుదు నీ మహిమలను. ఎటు పొగడుదు నీ మహిమలను దేవా ఎటు పొగడుదు నీ మహిమలను.